హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు మా బెడ్రూమ్లో ఉన్న కేమార్ట్కి అయితే వెళ్ళానండి. ఇంతకీ ఎందుకు అనుకుంటున్నారా? కొన్ని నవధాన్యాలు అయితే తెచ్చుకుందామనండి. ధాన్యాలు ధనియాలు అంటున్నావు ఏందనుకోవద్దు ఫ్రెండ్స్. మా వారు కూడా కొంచెం హెల్త్ ఇష్యూస్తో బాధపడుతున్నారండి. నాకు కూడా అట్లాగే ఉంటుంది. అందుకని గట్టిగా కొంచెం స్ట్రిక్ట్గా చేయాలనిపించింది. పోయినసారి కూడా నేను డైటింగ్ స్టార్ట్ చేశాను, కానీ ఈ థైరాయిడ్ వల్ల చేయలేక ఆపేసాను. సరే, నా కోసం కాకపోయినా మా వారి కోసమైనా ఆయనకి అన్నీ చేసి పెట్టాలనిపించింది. అందుకే కేమార్ట్కి వెళ్ళి అయితే అన్నీ తీసుకొచ్చానండి. అంటే వీటిని టిఫిన్లోకి నైట్ నానబెట్టి పొద్దునకి మొలకల రూపంలో కానీ ఉడకబెట్టి ఇవ్వడం కానీ అట్లాంటివి చేద్దాం. అలాగే కొర్రలు కూడా తీసుకున్నానండి. మధ్యాహ్నం పూట రైస్ బదులు కొర్రలు వేసి పెట్టచ్చు అన్న ఆలోచనతోటి ఆయనకి ఎలాగో పెడతాను కాబట్టి నేను కూడా తినాలనిపిస్తుంది అనమాట. అట్లా చేద్దామని అయితే వెళ్ళాను. లాస్ట్గా మిగిలిన డబ్బులతోటి కోన్ ఐస్ క్రీమ్ కొనుక్కొని తినేసి అయితే వచ్చేసానండి. Thank you for watching. Bye.